Hi, welcome to Oneindia Telugu. ఈసారి అసెంబ్లీ ఎన్నికలు ఇటు తెలంగాణలో కాదు, అటు ఏపీలో కూడా హీట్ పుట్టించాయి. ఎందుకంటే ఏపీలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అటు BJP కానీ, TDP కానీ, Janasena కానీ, YCP కానీ, కాంగ్రెస్ కానీ ఏ పార్టీ అయినా తమదైన శైలిలో ప్రచారం చేసి ఎన్నికలు కూడా నిర్వహించారు. అయితే ఈ ఎన్నికలు జరిగినప్పటి నుంచి దేశం మొత్తం కళ్ళు కూడా అటు ఏపీ వైపైనా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈసారి ఈ ఎలక్షన్స్ అనేవి చాలా హీట్ పుట్టించాయి. దానికి కారణం కూడా మన సినిమా ఇండస్ట్రీకి ఒక ప్రముఖ హీరో అయిన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేసి అక్కడ భారీ మెజారిటీతో గెలుపు పొందబోతున్నారు కూడా ప్రచారం జోరుగా కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ పవన్ కళ్యాణ్ పైన కూడా ఆయన గెలుపు పైన కూడా ఎంత మెజారిటీతో గెలుపొందుతున్నారని కూడా బెట్టింగ్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే లక్షకు 5 లక్షలు అనే విధంగా కూడా ఇప్పుడు బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గెలిస్తే లక్ష, ఓడిపోతే 5 లక్షలు, ఈ విధంగా కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే ఏది ఏమైనా కూడా ఇప్పుడు Vyjayanthi Movies కి సంబంధించిన మూవీ నిర్మాత Aswani Dut కూడా ఈ ఏపీ ఎలక్షన్స్ పైన తనదైన శైలిలో కామెంట్ చేశాడు. అదేంటంటే YCP ఈసారి ఘోర పరాజయం చెందబోతుందని తెలియజేశారు. అదేవిధంగా కూటమి అభ్యర్థులైన పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు గాని, పురంధేశ్వరి గారి భారీ మెజార్టీతోని అంటే దాదాపు 175 సీట్ల గాను 160 సీట్లు పక్కా కైవసం చేసుకుంటారని ఆయన వెల్లడించారు. అయితే ఈ ఎన్నికల నేపథ్యంలో ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక ప్రముఖ నిర్మాత అయిన అశ్విని దత్ గారు, అంటే ఆయన రీసెంట్ గా kalki నుంచి కూడా తన కంబ్యాక్ ఇవ్వబడుతుందని తెలుస్తుంది. సో ఎన్నికల ముందు, రిజల్ట్స్ ముందు ఆయన ఇలాంటి కామెంట్స్ చేయడం వల్ల రానున్న ఆయన సినిమాకు ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో కూడా సినిమాలకు ఎలా ఉన్నాయంటే లైక్ కొన్ని వచ్చిన గవర్నమెంట్ ని బట్టి కూడా సినిమా రిలీజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందుగా చూసాం మనం, YCP హయాంలో అక్కడ పవన్ కళ్యాణ్ సినిమాలు కూడా చాలా వరకు బ్యాన్ చేశారు. లైక్ ఒక సినిమాకి ఇంత రేటు ఉందని కూడా దాన్ని తగ్గించి పెట్టడం కానీ ఇలా చాలా జరిగాయి. సో ఇప్పుడు కూటమి వస్తే అక్కడికో సరిపోతుంది, కానీ మళ్ళీ YCP వచ్చి kalki సినిమా పైన ఈ ఏమైనా ప్రభావం పడే అవకాశాలు కూడా కనిపిస్తుందని తెలుస్తుంది. కానీ ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అనేవి చాలా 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 హీట్ పుట్టిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో జరగబోయే ఎలక్షన్స్ వరల్డ్ లోనే ఒక పెద్ద ఎలక్షన్ గా పేరు ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు వరల్డ్ లో పెద్ద ఎలక్షన్స్ అంటే యుఎస్ నుంచి జరుగుతాయి. యుఎస్ లో జరిగే ఎలక్షన్స్ కి సంబంధించిన రెవెన్యూ మొత్తం ఎలక్షన్స్ కి ఎంత ఖర్చు అయిందో ఈ ఏపీ ఎలక్షన్ లోనే ఖర్చు అయిందో కూడా ఇంతకుముందు మనం టాక్ విన్నాం. సో ఏది ఏమైనా కూడా ఒక సినిమాకి సంబంధించిన ప్రముఖ నిర్మాత ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ పైన తనదైన శైలిలో కూడా కామెంట్ చేశాడు. సో ఫైనల్ గా చూసుకుంటే కూటమి 175 సీట్లకు 160 సీట్లు పక్కా గెలుస్తుందని ధీమా వ్యక్తం కూడా చేశారు. సో చూద్దాం మరి జూన్ 4 మరి ఏమవుతుందో, TDP కి ఎన్ని సీట్లు వస్తాయి, YCP కి ఎన్ని సీట్లు వస్తాయి, ఇటు కాంగ్రెస్ కి సంబంధించిన ఎన్ని సీట్లు వస్తాయి చూడాలి మరి.